బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నుంచి తీసుకొని వచ్చేవి. ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో ఉన్న వాళ్ళు అంటే వీళ్ళందరూ ఏం చేశారంటే డ్వాక్రా మహిళలకి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక సవివరమైనటువంటి మనవి, అమ్మా మీరు తగు జాగ్రత్తల్లో మీ మీదకి ఈ కుంభకోణం రాకుండా ఉండటానికి తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ఒక మేలైనటువంటి సూచన చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డ్వాక్రా సంఘాల్లో కొంతమంది వైసీపీకి అనుకూలమైనటువంటి ఆర్పీలు, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళు మహిళలు కానివ్వండి లేదంటే పురుషులు కానివ్వండి, వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు, కార్పొరేటర్ల భర్తలు, రకరకాలుగా ఇందులో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ ఏదైనా సక్రమంగా నడుస్తున్నటువంటి డ్వాక్రా సంఘాల్లో ఏదైనా డౌన్ ట్రాడన్ ఏరియా లాంటి ఏమైనా ఉన్నాయనుకో, మురికివాడ లాంటి ఏరియాలో ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల ప్రాంతాలను ఎంచుకొని అందులో చదువు సంధ్య లేదని ఎక్కువ ఎక్కువగా చదువుకొని వారిని ఎవరైతే గుర్తించి అందులో నుంచి ఒక సంఘంలో నుంచి ఇద్దరిని ముగ్గురిని, ఇంకో సంఘం నుంచి ఇద్దరిని ముగ్గురిని, ఇలాగా ఒక పది మందితోటి ఒక గ్రూప్ తయారు చేసి, ఈ నకిలీ గ్రూప్ తయారు చేసి ఈ ఆర్పీలకి సీఎంఎం, పీడీ, బ్యాంకు మేనేజర్లు వీళ్ళందరూ ఉన్నటువంటి పరిచయాలతోటి వాళ్ళు ఈ సంఘాన్ని బ్యాంకు ఆన్లైన్ చేయకుండా బ్యాంకుకు తీసుకెళ్ళి మీకు తెలియకుండానే మీ పేర్ల మీద ఐదు లక్షలు, మూడు లక్షల మొదలుకొని ఇరవై లక్షల వరకు లోన్లు తీసుకున్నారమ్మా. ఈ మహిళలు అఫీషియల్గా నాలుగు వేల ఆరు వందల సంఘాలు ఉన్నాయి ఒంగోలులో. నాలుగు వేల ఆరు వందల సంఘాలు ఇంటూ పది మంది గ్రూపులు ఉంటే నలభై ఆరు వేల మంది మహిళలు ఉన్నారు. మీరు మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో ఐదు వందల నుంచి ఆరు వందల నకిలీ గ్రూపులు పెట్టారు. అంటే ఐదు వేల నుంచి ఆరు వేల మంది మహిళల్ని ఇందులో బలి పశువులు చేశారు. వాళ్ళెవరో తెలియదు. నిన్నగాక మొన్న బలరాం కాలనీలో ఆర్పీలు బ్యాంకు వాళ్ళు రికవరీ కోసం పోతే అసలు మేము లోనే తీసుకోలేదు కదా అని చెప్పారు గ్రూప్ సభ్యులు. అడిగి వాళ్ళు ఆర్పీలు నిలదీస్తే ఘర్షణ అయ్యి పోలీసులు కేసులు పెట్టుకుని గవర్నమెంట్ హాస్పిటల్ చేరినటువంటి పరిస్థితి. కరుణా కాలనీలో అదే పరిస్థితి. రాబోయే రోజుల్లో మహిళలు మీరు అసలు రుణం తీసుకోలేదు, మీ ఇంటికి బ్యాంకు వాళ్ళు వచ్చి పడతారు. ఇప్పుడు మీరు డబ్బులు కట్టడానికి మీరు తీసుకుని రుణం మీరు ఎలా కడతారు, ఎలా చెల్లిస్తారు? దీని మీద మీ ఆర్పీల్ని, మీ సీఎంఎంని, మీ పీడీని మీరు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు జాగరూకత ఉండండి. ఎందుకంటే బ్యాంకుల్లో మేనేజర్లు తెలిసి చేశారు, తెలియక చేశారు. బ్యాంకు మేనేజర్లు, మెప్మా పీడీ ఏం చేస్తూ ఉన్నాడు? ఆన్లైన్లో లేనటువంటి అంశాలు మేము బ్యాంకుకి వెళ్ళాం. బ్యాంకులకి వెళ్ళి వివరాలు ఇవ్వమంటే మేము థర్డ్ పర్సన్కి బ్యాంకులో వివరాలు ఇవ్వకూడదు సమాచార హక్కు చట్టం కింద అన్నారు. కొన్ని సమాచార హక్కు చట్టం కింద కొన్ని తీసుకున్నాం, అప్లై చేసాం. కొన్నిటికి బ్యాంకు వాళ్ళు థర్డ్ పర్సన్కి మేము సమాచార హక్కు చట్టం కింద ఇటువంటి అంశాలు బెనిఫిషియరీ ఉన్నటువంటి ఇవ్వకూడదని చెప్పారు. అంటే ఇటువంటి నిబంధనల్ని అడ్డు పెట్టుకొని వీళ్ళు కూడా యథేచ్ఛగా బ్యాంకు మేనేజర్లు వైసీపీ నాయకులతోటి ప్రభుత్వ అధికారులతో కలిసి చెలరేగిపోయారు. చెలరేగిపోయి నిన్న పేపర్లో యాభై కోట్ల కుంభకోణం అని వచ్చింది. ఇది యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు డ్వాక్రా సంఘాల మహిళల పేరుతో మహిళల్ని మోసం చేసినటువంటి ఘనమైన చరిత్ర బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది, ఆయన మిత్ర బృందానిది, ఆయన అనుచరులది, ఆయన పార్టీ నాయకులది. నేరుగా ఆయన మీద ఎందుకని ఆరోపణలు గుప్పించాల్సి వస్తుందంటే, భూ ఆక్రమణలు నీకు సన్నిహిత మిత్రులు చేసినప్పుడు నీకు తెలీదా? ఇప్పుడు ఈరోజు ఇంత కుంభకోణం మహిళలను అడ్డు పెట్టుకొని మహిళలకు తెలియకుండా వారి పేర్ల మీద రుణాలు తీసుకొని వాళ్ళ ఉసురు పోసుకునే పరిస్థితిలో మీ నాయకులు ఉంటే మీకు తెలియదా? మీరు ఇక శాసనసభ్యులుగా మంత్రిగా మీరు ఏం చేస్తున్నట్టు? మీ వాళ్ళు ఇట్లా చేస్తూ ఉంటే ఒక్కొక్క వైసీపీ నాయకులు వాళ్ళు చెప్తా ఉన్నారు, ఉన్న బలంగా ముప్పై నుంచి నలభై లక్షలు ఇల్లు కట్టుకున్నారంట, అరవై లక్షలు డెబ్బై లక్షలు వడ్డీలు తిప్పుతున్నారంట. ఎక్కడి నుంచి వచ్చినాయి అక్రమ సొమ్మంతా? ఇదంతా కేవలం ఓన్లీ డ్వాక్రా రుణాలకు సంబంధించి మాత్రమే జరిగినటువంటి కుంభకోణం యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు. దీని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఒకటే సూటిగా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నా, భూ కుంభకోణాల మీద సిట్టేసాను అన్నావు కదా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, మీకు ధైర్యం ఉంటే ఈ అంశం మీద డ్వాక్రా సంఘాల్లో జరిగినటువంటి అవినీతి మీద మీకు సిట్టేసే దమ్ముందా, ధైర్యం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. సిట్ వేయించి నిజానిజాలు వెలికి తీసి వాళ్ళు బ్యాంక్ ఆఫీసర్లైనా, మెప్మా అధికారులైనా, ఆర్పీలైనా సరే వాళ్ళందరినీ శిక్షించి నలభై ఆరు వేల మంది మహిళల్లో ఎవరైతే మోసపోయారో ఆ మహిళలందరికీ న్యాయం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మహిళలు మీరు ఎవరైనా సరే బ్యాంకు వారు కానీ ఎవరైనా మిమ్మల్ని తీసుకొని రుణం కట్టమని వస్తే తెలుగుదేశం పార్టీ ఆఫీసర్కి నేరుగా రండి, మీకు న్యాయ సహాయం చేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
చాలు, ఇంకెవరు మా చెప్ప.